ఇక్కడ చాలాసార్లు రావడం జరిగింది పెద్దవాళ్ళ వెంట. కానీ ఈరోజు మన మన కుటుంబాలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మన పిల్లలకి మనం తక్కువ జాతి వాళ్ళమని తక్కువ చూపు చూస్తున్నారు. అంతా మానవ జాతులమే కదా, అంతా ఒక కుటుంబమే కదా. జాతివంతుల కుటుంబాలు అంటేనే ఒక మన జాతి తక్కువ చూస్తున్నారు. మాల సోదరులు, మాదిగ సోదరుల మీద మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళే తీసుకుంటున్నారు. మమ్మల్ని కూడా గుర్తించాలి, మా యాభై ఏడు కులాలను కూడా గుర్తించాలి. ఎందుకంటే మాకు కూడా అవకాశం కల్పించాలి. ఢిల్లీ వరకు మందకృష్ణ అన్న ఢిల్లీ వరకు నడుమని చెప్పినాం. ఢిల్లీ వరకు పేదరాళ్ళైనా పది మందిని ఫ్లైట్లో తీసుకొని వచ్చిన. ఈరోజు మా కుల డక్కలి అంటే ఎందుకు తొక్కేస్తే నాకు బాధ అవుతుందన్న. ఒక్కసారి నా ఫేస్ చూస్తే మీరు గుర్తుపడతారు. ప్రతి మీటింగ్కి ఫస్ట్ అటెండ్ అయ్యేది నేనే అన్న మహిళలలో. కానీ ఇప్పుడు మీరు గుర్తిస్తలేరు. వర్గీకరణ ఎందుకు ఆగిపోతుందో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఫస్ట్ కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని కులాలను పైకి తెస్తున్నా తెస్తున్నాను. ఈ పది సంవత్సరాలకి ఏ ఆధారంలో జరగకుండా చేసిండ్రు. మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, మా యాభై ఏడు కులాలని దయచేసి మమ్మల్ని, మా హక్కులు మాకు కావాలా, మా పిల్లల చదువులు చదువుకున్నా కూడా అందరి అంతరాని జాతిగానే చూస్తారు. ఎందుకన్నా మమ్మల్ని ఇంత తక్కువ చూస్తున్నాం? మేము కూడా మనుషులమే. ఇంకో ఇంకా ముఖ్యమైన విషయం అంటే నా కొడుకు యాదవుల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అతి ఘోరంగా వచ్చి ఇంటి మీద పడి ఒక ముప్పై నలభై మంది తక్కువ జాతి, డక్కలి జాతి అంటే మేము దేంట్లో తక్కువ? అందరం మనిషే కదా, మనకున్నది రక్తమే కదా, మీరు మా సోదరులే కదా. విపరీతంగా కొట్టిండ్రన్న, ఆడదానని చూడకుండా నువ్వు కన్నావు కదా, నీ కొడుకుకు బుద్ధి చెప్పు అంటే పిల్లలు పిల్లలు చేసిన దానికి ఎవరు మనకి ఎవరికి హక్కు లేదు కదా. మనసు మనసు కలుసుకున్న దానికి మనకి ఎదగడానికి కారణం లేదు కదా. ఆ అమ్మాయి ఏమో మేమే కావాలంటుంది. అప్పుడు మేము ఏం చేసినామంటే మేము ఇంకోటి ఇక్కడనే చాలా సార్లు వచ్చినాము పిల్లలు తీసుకొని. ఇక్కడ బా ఇక్కడ ప్రతి విద్యార్థి మాకు ఏమన్నారంటే, అమ్మ మీరు తక్కువ జాతి కాదు, నువ్వు ముందు నిలబడు, మేము సాయం చేస్తాం. ఈ కాలేజీ దాదాపు ముప్పై సంవత్సరాలుగా నాకు తెలుసు, ఇక్కడే తిరుగుతూ ఇక్కడే తిరుగుతుంటాం. ఇక్కడ సార్లు కూడా చాలామంది తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు ఎక్కువ మీ ముఖాలు తెలియదు, నేను పాలసీలు అక్కడిక్కడ తిరుగుతుంటాను. కానీ నా మనసులో బాధ చెప్తున్నానా, మన కులాలంటే ఎందుకు తక్కువ చేస్తారో కానీ మనం పోరాడాలా. మనం ఎందుకు ముందుకుండి ఇంతగానో కొట్లాడుతున్నాం మనలో మనలో వివాదాలు, ఆ మీది ఈ కులమా ఈ కులమా అని. మనకు మనం అందరు కూడి మనం ముందుకు నడిస్తే మన హక్కులు మనం సాధించుకుంటామన్నా. చాలా వరకు అయితే మనం తక్కువ జాతులను ఎందుకు చూస్తున్నారన్నా, ఇప్పుడు ఇల్లు వచ్చిన ఇల్లు వచ్చిన అని అల్లా కొల్లలం చేస్తున్నారు. పబ్లిక్ మధ్యలో నన్ను రోజుకు పది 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 పదిహేను ఫోన్లు వస్తుంటాయి, అక్క మాకు రాలేదు మాకు రాలేదని. ఇప్పుడు ప్రతి ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి వస్తుంది. మన పేదవాళ్ళతోటి ఆడుకుంటున్నారన్న. మనం గట్టిగా నిలబడితే జరగందంటూ ఏమీ లేదు. ఇప్పుడు మా కులం ఎందుకు పైకి వచ్చి, ఇంతకు ముందు మా కులాన్ని ఎదిరి ఎదిరించే వాళ్ళు లేరు, మా దాంట్లో అడిగే వాళ్ళే లేరు. ఇప్పుడు మంగేష్ బాణాల మంగేష్ వచ్చి ఇంతమందిలో ఇంతమందిలో ఉండి మా గట్టిగా మా కులం కోసం కొట్లాడుతున్నామని ఈ రోజు మా ఫేసులు కనిపిస్తున్నాయి. లేకపోతే మేము చాలా తక్కువ కులంలో, అంటే అట్ట అడిగల కులంలో ఉన్న వాళ్ళం, మేము చాలా జాతి కులం. మేము జాంబపురాని కథ తెలుసు అని ఒక బ్రదర్ చెప్తున్నారు కదా, అది ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలుసు అన్న. మా డాడీ ఇంటికి తిరిగి మాదిగ సోదరుల దగ్గర, మేము మాల సోదరుల దగ్గర మేము తీసుకోము, ఓన్లీ మాదిగ సోదరుల దగ్గరని ఊరూరికి వెళ్ళి మేము తీసుకుంటాం. అది వాళ్ళకు మాకే బంధుత్వం, ఎవ్వరికి వ్యతిరేకం కాదు మేము. ఎందుకంటే ఈరోజు మీ అందరిలో ఉండి మాట్లాడుతుంది ఏంటంటే, అందరూ నా అన్న తమ్ముళ్ళు, నా అక్క, అందరు నా వాళ్ళే. దయచేసి మన మనల్లోనే కించపరచుకోవద్దన్న. ఎందుకంటే మేము చాలా బాధపడి వేదన పడి ఇప్పుడిప్పుడే మేము మీలో ఒక మనిషిగా పురగొంటున్నాము. మనం అందరం కలిసి వెళ్దాము. రేవంత్ రెడ్డి అన్న సీఎం, ఇంతకుముందు సీఎం దగ్గర కూడా మన కులాలు యాభై ఏడు కులాలకు అది ఇస్తున్నా ఇది ఇస్తున్నా ఇంతవరకు పక్కకు పెట్టిండ్రే కానీ ఏది చేయలేదు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నాను, మా యాభై ఏడు కులాలకి మాకు సంబంధించి మా హక్కులు మాకు చేయండి అన్న. రెండు కులాలను దృష్టిలో పెట్టుకొని ఏది చేయొద్దు, మేము ఏడికంట రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా పిల్లలు ఎంతో మంది ప్రాణాలు వదిలిన ఈ కాలేజీలో నా కళ్ళతోటి చూసిన దాన్ని కాబట్టి ఈరోజు నేను ఈ మాట చెప్తున్నాను. తప్పుగా మాట్లాడితే క్షమించండి. ప్రొఫెసర్ల గారికి, అన్న తమ్ముళ్ళకి జై భీమ్.